ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రామశాస్త్రి ఒక గొప్ప పండితుడు. చాలా కాలం శాస్త్రాధ్యయనం చేసి మంచి పాండిత్యం సంపాదించాడు. ఎన్నో శాస్త్రాలు అతనికి కంఠస్థం. ఆ ఊరి వారందరికీ రామశాస్త్రి అంటే చాలా అభిమానం. ఇన్ని శ్లోకాలు వ్యాఖ్యానాలు ఈయన ఎలా గుర్తుపెట్టుకుంటాడో అని వారందరూ ఆశ్చర్యపడేవారు. ఇంతటి పాండిత్యమున్న రామశాస్త్రికి అందుకు తగినంత గర్వం ఉండకుండా పోతుందా చెప్పండి? ఒకసారి ఆయన పక్క ఊరిలో నడిచే పండిత సదస్సుకు వెళ్ళవలసి వచ్చింది. ఆ సదస్సులో గెలిచేవారికి గొప్ప బహుమానం ఇవ్వబడుతుంది. అందుకే మన రామశాస్త్రి తక్షణం ప్రయాణమయ్యాడు. దారిలో ఒక నదిని దాటవలసి వచ్చింది. నదిని దాటడానికి పడవ సిద్ధంగా ఉంది. పడవని నడిపే గంగులు, అయ్యగారు నది దాటాలా, రండి అయ్యగారు అని తన తలకు చుట్టుకున్న తువ్వాలు తీసి బల్లని దులిపి సిద్ధం చేశాడు. రామశాస్త్రి ఆ పడవలోకి ఎక్కి కూర్చున్నాడు. ఇక తన పాండిత్యాన్ని చూపించాలి కదా. పడవలో ఎవరూ లేరే, మరేం చేయాలి? ఇంకేముంది, పడవ నడిపేవాడే ఉన్నాడుగా, నా పాండిత్యాన్ని తన మీదే చూపిద్దాం అనుకున్నాడు. రామశాస్త్రి మీసాలు మెలివేస్తూ, ఏమయ్యా నేనెవరో తెలుసా అన్నాడు. అయ్యో తెలీదు అయ్యగారు అన్నాడు గంగులు. ఎందరో పండితుల్ని వాగ్వాదంలో ఓడించిన రామశాస్త్రిని నేను, నాకు తెలియనిదంటూ ఏమీ లేదు. సరే, ఇంతకు నీవు ఏమి శాస్త్రాలు చదువుకున్నావు అని అడిగాడు. అందుకు పడవ నడిపే గంగులు చాలా మర్యాదగా, నేనొక చదువు సంధ్యలేని మొద్దునయ్యా, శాస్త్రాలనే మాట కూడా నేను ఇంతవరకు వినలేదయ్యా అన్నాడు. ఏమిటి, నీకు వేదముల గూర్చి కూడా తెలియదా? నీవు నీ జీవితాన్నంతా వ్యర్థం చేసేసుకున్నావురా. నేనెన్నో సంవత్సరాలు కష్టపడి శాస్త్రాలు చదివాను. సరే, నీవు భగవద్గీత అయినా చదువుకున్నావా అని ప్రశ్నించాడు రామశాస్త్రి. అయ్యా, నేను చిన్నప్పటి నుంచి కట్టం చేసుకుని బతుకుతున్నానయ్యా, నాకు ఏటీ తెలియదయ్యా అంటూ అమాయకంగా అన్నాడు గంగులు. ఇక సందేహమే లేదు, నీ జీవితంలో సగం వ్యర్థమైపోయిందిరా, నువ్వు ఎందుకు పనికిరాని సొంటవి అన్నాడు ఎగతాళిగా. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ రామశాస్త్రి ప్రశ్నించాడు. పోనీ రామాయణ మహాభారతాలైనా విని ఉన్నావా అన్నాడు. అయ్యగారు, నాకయ్యే తెలిస్తే నేనిలా ఎందుకుంటానయ్యా అన్నాడు గంగులు. వెంటనే రామశాస్త్రి, నీ జీవితమంతా వ్యర్థమైపోయిందిరా, ఇక మిగిలిన ఆ కొద్ది సమయంలోనైనా కొన్ని శాస్త్రాలు నేర్చుకోరా అని హితోపదేశం చేశాడు రామశాస్త్రి. గంగులు ఆ మాటకి చాలా బాధపడ్డాడు. ఇలా మాట్లాడుతున్నప్పుడే ఆ నదిలో పెద్ద తుఫాను చెలరేగింది. ఆ చిన్న పడవ ఆ గాలికి అటు ఇటు ఊగిపోతుంది. గంగులు చేతులు జోడించి రామశాస్త్రితో ఇలా అన్నాడు. అయ్యగారు, ఈ గాలి మాసెడ్డదయ్యగారు, ఏ క్షణమైనా మన పడవ మునిగిపోతుంది.
వెంటనే పడవ నొగ్గేసి నీటిలో దూకి తప్పించుకోవాలా అంటూనే ఒక్క ఉదుటన నీటిలో దూకాడు. ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. రామశాస్త్రికి ఈత రాదు. నాకు ఈత రాదురా, ఈత నేర్చుకోవడానికి నాకు తీరిక దొరకలేదు. ఎలాగైనా ఈ ఆపద నుండి నన్ను కాపాడి కాస్త పుణ్యం కట్టుకోరా అని బతిమలాడాడు. ఈ మాటలు ఈత కొడుతున్న గంగులకి వినపడలేదు. రామశాస్త్రి భయంతో గడగడలాడసాగాడు. ఇంతలో పడవ మునిగిపోయింది. అందులో ఉన్న రామశాస్త్రి కూడా నీట మునిగాడు. నీట మునిగిపోతున్న రామశాస్త్రి ఇలా అనుకున్నాడు, నాకు తెలియనిది ఏదీ లేదు అని గర్వంతో ప్రవర్తించాను. విద్య ఒకటే ఉంటే సరిపోదు, వినయంతో మెలగాలి. ఎవరితో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి. అన్ని పాండిత్యాలు చదివేసిన రామశాస్త్రి నీట మునిగి చనిపోయాడు. ఈదుకుంటూ ఒడ్డును చేరిన గంగులు వెనక్కి తిరిగి చూశాడు. అప్పటికే తన పడవ, రామశాస్త్రి మునిగిపోయారు. అది చూసిన గంగులు, అయ్యగారు నాకు తెలియంది ఏదీ లేదన్నారు గందా, ఈదుకుంటూ ఎందుకు రాలేదు? అన్ని పాండిత్యాలు చదువుకున్నానన్నారు, ఒకటి రచించలేదా అనుకున్నాడు గంగులు. విద్యా దదాతి వినయం అన్నట్లు నిజమైన విద్య పాండిత్యము వినయ విధేయతలను ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.